అయ్యా, ఈ వశీకరణ మంత్రాలు, వశీకరణ యంత్రాలు, వశీకరణ సాధనలు ఇవన్నీ కూడా భార్యాభర్తల కోసమే ఋషులు ఏంటి దాని ఇన్ఫర్మేషను రచించారు. కేవలం భార్యాభర్తల కోసమే రచించారు. లవర్స్ అంటే పూర్వజన్మలో భార్యాభర్తలు అయ్యి ఎన్నో జన్మల నుంచి కలుసుకుని వాళ్ళు ఈ జన్మలో పెళ్లి చేసుకుందాం అనుకునే వాళ్ళకి వశీకరణ మంత్రాలు, వశీకరణ యంత్రాలు, వశీకరణ సాధనలు. అంతేగాని ఇష్టం లేని అమ్మాయిల్ని గుద్దలు దెంగడానికి, పూకులు నాకడానికి, ఎటి పూకులో ఏలెట్టి గెలకడానికి, గుద్దలో ఏలెట్టి గెలకడానికి ఎటి ఋషులు రచించలేదు. అది పూర్వజన్మానుసారం భార్యాభర్తలు ఉన్న వాళ్ళు ఈ జన్మలో ముందు జన్మలో ప్రేమించుకుని పెళ్లి చేసుకోలేని వాళ్ళు, ఈ జన్మలో ప్రేమించుకుని కూడా పెళ్లి చేసుకోలేని వాళ్ళ కోసమే ఈ వశీకరణ మంత్రాలు, వశీకరణ యంత్రాలు, వశీకరణ సాధనలు ఏంటి ఋషులు ఇలా చేసుకోవాలని చెప్పారు. అంతేగాని ఏంటి పక్కింటోడు పెళ్ళాన్ని, ఎదురింటోడు కూతుర్ని దెంగడానికి కాదు. అది ముద్ద మూసుకుని నీ పెళ్ళాన్ని నువ్వు దెంగడం నేర్చుకో ఫస్ట్. పెళ్లి చేసుకుని న్యాయపూర్వకంగా పెళ్లి చేసుకుని నీ పెళ్ళాన్ని నువ్వు దెంగడం నేర్చుకోరా సుల్లి నా కొడకలారా. అది హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. శ్రీమాత్రే.